7 ఏళ్ల విరామం తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనాలో అడుగుపెట్టారు. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తో చాలా సమగ్రమైనటువంటి చర్చలు జరిపారు. తర్వాత ఆయన షాంఘై సహకార సంఘం SCO సమావేశంలో కూడా ఆయన పాల్గొంటారు. ప్రత్యక్షంగా పాల్గొనటం ఇదే మొదటిసారి చాలా కాలం తర్వాత. గతంలో ఒకసారి, అది కూడా ఆన్లైన్ కోవిడ్ కాలంలో జరిగింది. బ్రిక్స్ సమావేశానికి ఇప్పుడు నరేంద్ర మోదీ అధ్యక్షత వహిస్తారు, నాయకుడుగా ఆయన ఉన్నారు. ఆ సమావేశం విజయవంతం కావాలని షీ జిన్పింగ్ చెప్పారు. ప్రపంచ పరిణామాలు, రాజకీయ పరిణామాల్లో, అంతర్జాతీయ పరిణామాల్లో అతి కీలకమైన విషయంగా మోదీ పర్యటన, భారత్ చైనాలు సుహృద్భావపూర్వకంగా అత్యున్నత స్థాయిలో చర్చలు జరపటం అన్నది ఇప్పుడు పరిగణించబడుతుంది. దీని వివరాల్లో పోయే ముందు నేను మన public memory is too short అన్నట్టుగా వ్యూయర్స్ కూడా ఒక విషయం గుర్తు చేస్తున్నాను. 6 ఏళ్ల కిందట, 5 ఏళ్ల కిందట, 6 మాసాల కిందట కూడా, లేకపోతే 4 మాసాల కిందట కూడా పాకిస్తాన్ కు భారతదేశానికి మధ్యలో సాయుధ ఘర్షణ ప్రజ్వరిల్లిన సమయంలో కూడా ఎలాంటి రాతలు రాశారు. భారత్ చైనాలు ఇక శాశ్వత శత్రువులు, ఆ చైనాలో అది జరిగింది ఇది జరిగింది, మనం చాలా సంతోషించాలన్న పద్ధతిలో రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీడియాలో, ఒకసారి చూడండి. మోదీ ఇప్పుడు స్వయంగా అక్కడికి వెళ్ళి కలిసి, దానికి ముందు చైనా విదేశాంగ మంత్రి మన దేశానికి వచ్చారు, కలిసి 14 అంశాల మీద షీ జిన్పింగ్ సూచనలు చేశారు. అలాగే మోదీ కూడా అనేక విషయాలు అక్కడ దృష్టికి తెచ్చారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటం, సరిహద్దుల్లో ఉగ్రవాదం, క్రాస్ బార్డర్ టెర్రరిజం, అలాగే భారత్ చైనాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు వివాదాలను, సమస్యలను పెంచుకోవడానికి బదులు పరిష్కరించుకోవడం ఎట్లా, సుస్థిరతను, శాంతిని కాపాడుకోవటం, ట్రాంక్విలిటీని కాపాడుకోవటం ఎట్లా, ఇట్లాంటి అంశాలన్నీ అక్కడ చర్చించారు. ఇవేమీ కూడా ఇప్పుడు ఇంతకు ముందు నేను చెప్పిన ఈ కవ్వింపు రెచ్చగొట్టే రాతలు రాసిన వాళ్ళకు రుచించేవి కాదు. కానీ వాళ్ళు ఏమి రాసినా సరే అంతర్జాతీయ వాస్తవికతనే దేశాల మధ్య సంబంధాలను నిర్ణయిస్తుంది. ఇదే ఇలాగే ఉంటుందా, రేపేమవుతుంది వేరే విషయం. కానీ అమెరికా అధ్యక్షుడిగా వచ్చినటువంటి ట్రంప్ అడ్డగోలుగా టారిఫ్లు పెంచేసి భారతదేశాన్ని ముప్పుతిప్పలు పెట్టడమే కాకుండా ప్రపంచమంతటా కూడా గాజా దగ్గర నుంచి ఉక్రెయిన్ వరకు ప్రతి చోట దీన్ని తంపులు పెంచటం, దానికి మళ్ళీ తానే శాంతిదూతగా ముద్ర వేసుకోవటం చేస్తున్నప్పుడు భారతదేశానికి మిగిలిన తప్పనిసరైన, అలాగే ప్రపంచం ఎప్పటి నుంచో కోరుకుంటున్న అంశం, ఈ రెండు పెద్ద దేశాలు, ఈ మహత్తరమైన ఆసియా దేశాలు దగ్గర అవ్వాలి, ఇవి చేతులు కలపాలి. రష్యా కూడా ఎలాగో కలుస్తుంది SCO. ఈ మూడు దేశాలు కనుక కలిస్తే ప్రపంచ బలాబలాల పొందిక వేరుగా ఉంటుంది. ఇది శాశ్వతమైన పొందిక కాకపోవచ్చు, కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడి వల్లనే మోదీ అలాగే భారతదేశం తన వైఖరి కొంత సవరించుకొని చైనాకు చేరువవుతుంది, చైనాతో సాధారణ సంబంధాల పునరుద్ధరణకు మళ్ళీ కొత్త చొరవ చూపిస్తుంది అని అంతర్జాతీయ నిపుణులందరూ భావిస్తున్నారు. చైనా వల్ల భారతదేశానికి చాలా హాని జరుగుతుంది అని భావించి ఉంటే మోదీ అలా వెళ్ళరు కదా. మనం ప్రత్యర్థులం కాదు, రైవల్స్ కాదు, విరోధులం కాదు అని మోదీ అక్కడ చెప్పారు. మీరు మీడియాలో చూడొచ్చు. వాటి పరిస్థితులు, వాటి గురించి ఏం మాట్లాడతారు, సరిహద్దు సమస్య భవిష్యత్తులో ఏమవుతుంది, అది వేరు ఉంది. ఒక సమస్య ఉందని ఒప్పుకుంటున్నారు రెండు దేశాలు కూడా. దాని మీద కూడా ఏం దాపరికం లేదు. దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి. ఈ లోపల వాణిజ్యము, ఇతర సాంస్కృతిక సంబంధాలు ఇవన్నీ కూడా మెరుగుపరుచుకోవాలి. ఆధిపత్యాలు ఉండకూడదు, ఉగ్రవాదాలు ఉండకూడదు అని రెండు దేశాలు నాయకులు కూడా అక్కడ అభిప్రాయపడ్డారు. కాబట్టి ఇది ఒక గొప్ప కీలక పరిణామం. ఇప్పుడు ఇంకోటి కూడా మనం చెప్పొచ్చు. మొదటిసారిగా మోదీ గురించి అమెరికన్ మీడియా చాలా భిన్నమైన కథనాలు రాయటం మొదలుపెట్టింది. నోబెల్ బహుమతి కోసం ట్రంప్ చాలా తాపత్రయపడ్డారు కదా. ఎవరు ఆయనకు నోబెల్ బహుమతి ఇమ్మన్నారు? ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు గాజాలో మారణహోమం చేస్తున్నాడు. ఇంకా పాకిస్తాన్ సైనికాధిపతి మునీర్, పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ అంతర్జాతీయ ప్రతినిధులు, అంటే ఇక్కడ భారతదేశంలో సరిహద్దుల్లో చిచ్చు పెట్టిన పాకిస్తాన్, వీళ్ళిద్దరు చెప్తే ట్రంప్ నేను భారత పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణకు నేను కారుకున్నాను కాబట్టి నాకు నోబెల్ బహుమతి రావాలని పదే పదే చెప్తూ ఉంటే, ఈ మాట ఆయన మోదీతో కూడా అన్నారు. అప్పుడు మోదీ మా కాల్పుల విరమణకు మీ మధ్యవర్తిత్వానికి సంబంధం లేదని సమాధానం చెప్పారని న్యూయార్క్ టైమ్స్ దగ్గర నుంచి అమెరికా పత్రికలన్నీ రాస్తున్నాయి. నిజంగా ఈ రెండు సంబంధం లేదని భారత ప్రభుత్వం బహిరంగంగానే ప్రకటించింది. కానీ ట్రంప్ తో మాట్లాడుతున్నప్పుడే మోదీ ఇలా చెప్పడం వల్ల నోబెల్ బహుమతికి సంబంధించిన మీ క్లెయిమ్, దానికోసం మీరు చేస్తున్న ప్రయత్నాన్ని చెప్పుకుంటున్నదాన్ని మేము ఆమోదించడం లేదు అని మోదీ చెప్పారు. ఇది ట్రంప్ చాలా కోపం తెప్పించింది అని చెప్తున్నారు. మరి అదే నిజమైతే అంతకుముందు ట్రంప్ మీద మనం పెట్టుకున్న ఆశలు, సాగిన ప్రచారాలు ఏ మేరకు నిజం, ఏ మేరకు సరైనవి దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది, ఇంతగా రెచ్చిపోతున్న ట్రంప్ భవిష్యత్తులో ఇంకా ఎలాంటి సమస్యలు కూడా తెచ్చి పెడతారు, తెచ్చి పెడితే వాటిని ఎదుర్కోవడానికి మనం ఇంకా ఏం చేయవలసి ఉంటుంది, ఈ విషయాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా ఇది ఒక శుభ పరిణామం. రెండు పెద్ద దేశాలు, అత్యధిక జనాభా కలిగిన దేశాలు, అలాగే ప్రాచీన నాగరికత కలిగిన దేశాలు, చాలా క్లిష్టమైన ప్రపంచ పరిస్థితుల మధ్య ఇటు మోదీ అటు షీ జిన్పింగ్ కలిసి కూర్చొని మాట్లాడడం, కలిసి సంబంధాలు పెంచుకోవాలి, ముందుకు పోవాలని చెప్పడం తప్పకుండా స్వాగతించదగినటువంటి అంశం. అలాగే ఏదైనా చిన్న అవకాశం దొరికితే లేకపోతే అవకాశం చూసుకుని సమస్యను పక్కదోవ పట్టించే విధంగా, ఉద్రిక్తతలు పెంచే విధంగా విష ప్రచారం చేసే వాళ్ళ పట్ల మనం వీక్షకులు, పరిశీలకులు, పాఠకులు అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు శాశ్వతం కాదు. ఒక సమయంలో ఉద్రిక్తతలు వచ్చినంత మాత్రాన ఉపశమింప చేసుకోవడం ఎట్లా అన్న దాని మీద దృష్టి ఉండాలి తప్ప మిత్ర దేశాలు లేకపోతే చారిత్రకంగా సంబంధాలు ఉన్న దేశాలు పాకిస్తాన్, చైనాను ఒకటే ఘాటు కట్టడం ఏ సమయంలో కూడా సరైనది కాదు. ఈ రెండు గుణపాఠాలు కనిపిస్తే, మూడోది ఒకటి, ఈ సమయంలో కూడా చైనా విజయోత్సవానికి మోదీని ఆహ్వానించలేదు, పాకిస్తాన్ ఆహ్వానించారని కొన్ని కథనాలు వచ్చాయి. మోదీ ఇప్పుడే వెళ్ళారు కాబట్టి మళ్ళీ రావడం ఎందుకు అని భావించుండొచ్చు. వాళ్ళ మధ్య చర్చలు ఏం జరిగాయో మనకు తెలియదు. చైనాకు పాకిస్తాన్ కు మధ్యలో సంబంధాలు బాగా ఉన్నాయన్నది అదేం కొత్త రహస్యం ఏం కాదు. అంతర్జాతీయ దౌత్య నీతిలో, యుద్ధ నీతిలో అది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ట్రంప్ ఏమో Pakistan is my close friend అని, మునీర్ నా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పిన పరిస్థితి ఒకటైతే, I love Pakistan అని చెప్పిన పరిస్థితి అయితే, ఇక్కడ చైనా అధ్యక్షుడు భారత ప్రధానమంత్రితో చాలా సన్నిహితంగా మాట్లాడి మనం ముందుకు పోవాలని చెప్తున్నారు. కాబట్టి తన అవసరాల మేరకు అమెరికా వ్యవహరిస్తున్న తీరుకు ఇక్కడికి తేడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, దేశ ప్రయోజనాలు కాపాడుకోవాలి. అదే సమయంలో ప్రాదేశికమైన ఉన్న చుట్టుపక్కల శాంతిని కాపాడుకోవడానికి ప్రపంచ శాంతికి కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరి ఒత్తిళ్లకైనా లోబడిపోతే మటుకు మరింత లొంగ తీయడానికే వాళ్ళు ప్రయత్నిస్తారన్నది ట్రంప్ నేర్పుతున్న అతిపెద్ద పాఠం.